ఇరాన్లో నిరసనలు ముగిసి వీలైనంత త్వరగా శాంతి నెలకొనాలి అని, ఇరాన్ యుఎస్ మధ్య ఉద్రిక్తతలు తగ్గాలి అని ఖచ్చితంగా కోరుకునే దేశాలలో భారత్ కూడా ముందు వరుసలోనే ఉంటుంది, ఉండాలి. ఎందుకంటే పురాతన కాలం నుంచి, అంటే చారిత్రాత్మకమైన సమయం నుంచి కూడా ఇరాన్ భారతదేశాల మధ్య ఉన్న స్నేహం ఒకటే కారణంగా మనం పరిగణించకపోయినా ఆ స్నేహం కూడా ఒక కారణం. మరీ ముఖ్యంగా భారతదేశానికి రాజకీయంగా, వ్యూహాత్మకంగా, ఆర్థికంగా చాలా కీలకమైనటువంటి ప్రాంతం ఇరాన్. మరీ ముఖ్యంగా ఆ ఇరాన్లో భారత్ అభివృద్ధి చేస్తున్న చాబహార్ పోర్ట్ ఒకటి. ఈ పోర్టు చాలా కీలకం. ఆ పోర్టును వీలైనంత త్వరగా అది ఫినిష్ చేసేసి అక్కడి నుంచే కార్యకలాపాలు సాగించడం భారత్కు చాలా చాలా కీలకం. అక్కడ భారత్ ఆ పోర్టు డెవలప్ చేస్తూ ఉంది. అది భారత్ కోణంలో అన్ని రకాలుగా కూడా అత్యంత కీలకం. ఎందుకని ఇప్పుడు బేసిక్గా భారతదేశం ఆఫ్ఘనిస్తాన్తో కానీ లేదా సెంట్రల్ ఏషియాతో కానీ, సెంట్రల్ ఏషియా అంటే ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్ ఇంకా అట్లాంటివి, సెంట్రల్ ఏషియాతో కానీ ఇటు ఆఫ్ఘనిస్తాన్తో కానీ రష్యాతో కానీ వాణిజ్య సంబంధం నెరపాలి అంటే చాబహార్ పోర్ట్ చాలా చాలా కీలకం. ఇప్పటి వరకు మనం ఏం చేయాలి? పాకిస్తాన్ గుండా పోవాలి. పాకిస్తాన్ ఏమో ల్యాండ్ ట్రాన్సిట్ ఇవ్వదు కదా, పాకిస్తాన్ ల్యాండ్ ట్రాన్సిట్ ఇవ్వదు ఇండియాకు. కానీ మనం ఇక్కడికి ఎక్కడికి వెళ్ళాలి వాణిజ్యం జరపాలన్నా పాకిస్తానే మార్గం. లేదు అంటే చాలా చాలా సుదూర ప్రాంతం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చాబహార్ పోర్ట్ కనుక అయిపోయింది అనుకుంటే, చాబహార్ పోర్టు కనుక అందుబాటులోకి వచ్చేస్తే పూర్తిగా భారత్కి, అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు సెంట్రల్ ఏషియా, ఇటు రష్యా, దీనికి సంబంధించి డైరెక్ట్గా రైలు, రోడ్డు కనెక్టివిటీ వస్తుంది భారతదేశానికి. డైరెక్ట్ కనెక్టివిటీ వస్తుంది. డైరెక్ట్ కనెక్టివిటీ రావడమే కాదు, ఇప్పుడు international north south transport corridor అని 2700 సారీ 7200 కిలోమీటర్ల భాగం ఉంది కదా, ఈ పోర్టు కూడా అందులో భాగం. అంటే ఇప్పుడు భారతదేశాన్ని ఈ పోర్టు ద్వారా రష్యా, యూరప్ వరకు కూడా డైరెక్ట్ కనెక్టివిటీ వస్తుంది.
ఇప్పుడు మనం సూయజ్ కాలువ మీద 40% సూయజ్ కాలువతో పోల్చుకుంటే ఆ టైం అయినా సమయమైనా ఇదంతా 40% తగ్గిపోతుంది. So definitely supply chain diversion చేయొచ్చు చాబహార్ పోర్టు ద్వారా. సో తిరుగులేని ఆధిపత్యం, తిరుగులేని పట్టు భారత్కు వస్తుంది. అండ్ ఇది ఒకటే అని కాదు కదా, హిందూ మహాసముద్రంలో భారత్కి పట్టు దొరుకుతుంది మంచిగానే. చైనా ఆధిపత్యాన్ని మనం అక్కడ డెఫినెట్లీ కంట్రోల్ చేయొచ్చు. అండ్ మరీ ముఖ్యంగా పాకిస్తాన్లోని గదర్లో చైనా ఒక పోర్టు డెవలప్ చేస్తుంది కదా. సో ఆ పోర్టు చాబహార్ పోర్టుకు 170 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో ఈ రీజన్లో పాకిస్తాన్ చైనా ఇన్ఫ్లుయెన్స్ని భారత్ న్యూట్రల్ చేయొచ్చు అక్కడ. దీనికి అంతటికి మించి ఇప్పుడు Chabahar port Gulf of Oman తీరంలో ఉంది కదా. సో మిడిల్ ఈస్ట్లో కూడా భారత్కి ప్రజెన్స్ దొరుకుతుంది. ఏ విధంగా చూసినా చాబహార్ పోర్ట్ అత్యంత కీలకం. బిలియన్ డాలర్లు అక్కడ భారత్ ఇన్వెస్ట్ చేసింది, చేస్తుంది. భారత్ దాని మీద, సారీ యుఎస్ దాని మీద కూడా ఆంక్షలు విధిస్తుంది. చాబహార్ పోర్ట్ పనుల్లో పాల్గొనే శిక్షలు విధిస్తామని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా ఆంక్షలే విధించింది అమెరికా దాని మీద కూడా. కానీ ఇంతకుముందు మొన్న అక్టోబర్లోనే భారత్ విజ్ఞప్తి మేరకు మనకు కాసింత ఎగ్జామ్షన్ ఇచ్చారు. మీకు ఎగ్జామ్షన్ కూడా 6 నెలల వరకే ఇస్తామని ఏప్రిల్ 29 వరకు ఉన్నట్లుంది ఎగ్జామ్షన్. ఆ తర్వాత అమెరికా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇరాన్లో అశాంతి నెలకొన్న, యుఎస్ఏ ఆంక్షలు ముదిరిన ఆ పోర్టు ప్రమాదంలో పడుతుంది. పోర్టు పనులు అక్కడ భారత్ ఇన్వెస్ట్ చేయడం అండ్ ఆర్థికంగా, భౌగోళికంగా, రాజకీయంగా, వ్యూహాత్మకంగా భారత్కి చాలా పట్టు దక్కబోయే ప్రాంతం ప్రమాదంలో పడకూడదు. సో వాణిజ్యపరంగా చాలా చాలా కీలకం, భౌగోళికంగా కీలకం, రాజకీయంగా కీలకం. అండ్ మీరు ఇంకో పాయింట్ ఏంది, హిందూ మహాసముద్రంలోకి ప్రత్యక్ష ప్రవేశం ఉన్న ఒకే ఒక ఇరానియన్ ఓడరేవు ఏది అంటే చాబహార్ పోర్టే. హిందూ మహాసముద్రంలో ప్రత్యక్ష ప్రవేశం ఒక్కటే ఆ ఇరానియన్ ఓడరేవు, అది ఒక్కటే. సో ఏ విధంగా చూసుకున్నా భారత్కి అది చాలా కీలకం. ఇరాన్ అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. భారత్ ఇప్పటికే ఇరాన్ తోటి అమెరికా ఆంక్షల వల్ల కొంచెం దూరం మెయింటైన్ చేసి కొన్ని కొన్ని ఏమంటారు వాళ్ళ దగ్గర నుంచి వాణిజ్యానికి దూరంగా ఉంటూ ఉంది, ఎందుకంటే యుఎస్ మార్కెట్ కీలకం కాబట్టి. ఇక చివరికి భారత్కి అమ్ముల పొదులు అస్త్రాలు లాంటివి ఉన్న వాటిని కూడా అమెరికా దూరం చేసేస్తాను అంటే తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఈ చాబహార్ పోర్టులో భారత్కి పట్టు ఏ రూపంలో పోయినా పాకిస్తాన్ చైనాకు ఆధిపత్యం దొరకడం గ్యారంటీ.
సో ఇవేవి జరగకుండా ఉండాలంటే ఇరాన్లో అల్లర్లు తగ్గాలి, ఇరాన్ యుఎస్ మధ్య ఉద్రిక్తతలు వద్దు, యుఎస్ ఇరాన్లో ఆంక్షలు లేకుండా చూడాలి. ఇవన్నీ కూడా భారత్కు మంచిది. మరోవర్ ఇరాన్ భారత్ సంబంధాలు ఈరోజు కాదు, చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి. వాస్తవానికి చాలా తక్కువకే మా మిత్రదేశం భారత్కు మేము ఆయిల్ సరఫరా చేస్తామని చెప్పి ఇరాన్ చెబుతూ ఉంది కూడా. రష్యా నుంచి తీసుకోవడంతో పోలిస్తే ఇరాన్ నుంచి తీసుకోవడం ఏమంటారు, ఖర్చు కూడా తక్కువే. కానీ ఏం చేయాలి, అమెరికా ఆంక్షలు ఉన్నాయి, ఇరాన్తో వ్యాపారం చేస్తే ఊరుకోమంటారు, మీ సంగతి తెలుస్తామంటారు, మీకు సుంకాలు ఎదిస్తామంటారు, మా మార్కెట్లో మీకు ఓపెన్గా ఉంటారు, రకరకాలుగా బెదిరిస్తుంది అమెరికా. తప్పదు, ఇరాన్తో ఎంత స్నేహం ఉన్నా చిన్నోళ్ళు కదా, అమెరికా వాళ్ళు పెద్దోళ్ళు అన్ని రకాలుగా. సో వాళ్ళకి తలొగ్గక తప్పడం లేదు. ఇప్పుడు ఇరాన్లో ఉన్న ఉద్రిక్తతలు, ఇరాన్ అమెరికా మధ్య ఉన్న ఉద్రిక్తతలు మళ్ళీ చాబహార్ పోర్టు ఈ పనుల మీద, ఈ పోర్టు మీద పడుతూ ఉన్నాయి. సో అక్కడే భారత్ యాక్చువల్గా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండడం కూడా. And most probably Iran foreign minister మన ఇండియా ఫారిన్ మినిస్టర్కి కాల్ చేసి మాట్లాడినప్పుడు కూడా ఈ చాబహార్ పోర్టు ఈ అప్డేట్స్ గురించి కూడా చర్చ జరిగి ఉంటారు. ఈ పోర్టు పనులకు అంతరాయం లేకుండా చూసుకునే విధంగా కూడా డెఫినెట్లీ వాళ్ళ మధ్య చర్చకు వచ్చే ఉండొచ్చు అని మన నేషనల్ మీడియా కూడా రిపోర్ట్ చేస్తూ ఉంది. అండ్ ఇదే అంశం మీద అంతర్జాతీయ మీడియా కూడా రిపోర్ట్ చేసింది. చాబహార్ పోర్ట్ ఒక ఇప్పుడు పాకిస్తాన్ చైనా వాళ్ళు ఏదైతే ఒక కారిడార్ డెవలప్ చేసుకుంటూ ఉన్నారో దానికి ప్రత్యామ్నాయంగా కూడా చాబహార్ పోర్ట్ మనకు ఇండియాకు పనికి వస్తుంది. సో అన్ని రకాలుగా శ్రేయస్కరం, అన్ని రకాలుగా భారత్కు చాలా కీలకం. అది ఎటువంటి ఇబ్బందులు ప్రమాదంలో పడకూడదు అని చెప్పి మనం మన వాళ్ళు బలంగా కోరుకోవాల్సిందే.